శ్రీవారి ఆలయంలో కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్డూలు వినియోగించిన కారణంగా ప్రస్తుతం ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా పది గంటల వరకు దీనికి సంబంధించి శాంతి హోమాన్ని TTD నిర్వహించడం జరిగింది. దాదాపు ఎనిమిది మంది అర్చకులు, ఆగమ పండితుల ఆధ్వర్యంలో కూడా ఈ శాంతి హోమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. అలాగే దీనిపైన ఇప్పటికే TTD లడ్డు సంబంధించి దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టింది. నాణ్యమైన నెయ్యిని వినియోగిస్తున్నట్లుగా ఇక ముందు ఇటువంటి ఏదైతే పొరపాట్లు పునరావృతం కాకుండా చర్యలు తీసుకున్నామని చెప్పి కూడా ఈవో కూడా శ్యామలరావు కూడా క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం నేను ఆలయం సమీపంలోనే ఉన్నా, ఆలయ ఆవరణలో లడ్డు పోర్టు దగ్గరే ఉన్నాను. ప్రస్తుతం లడ్డు విక్రయ కేంద్రం దగ్గరే ఉన్నాను. ప్రస్తుతం చూస్తే భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి నిత్యం కూడా లడ్డూలను తీసుకువెళ్తూ ఉంటారు. శ్రీవారి దర్శనం అయిన తర్వాత ఆ లడ్డూ కోసమే భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ లడ్డు దొరికితే చాలు అదే భాగ్యం అని అనుకున్న పరిస్థితి అయితే ఉంటుందని చెప్పచ్చు. అయితే ఏదైతే గత జూన్ జూలై మాసాల్లో నాలుగు లారీలకు సంబంధించి ఏఆర్ కంపెనీకి సంబంధించి నెయ్యి ఏదైతే దాని నాణ్యత లేని నెయ్యి లడ్డూలో కలిసినట్టుగా కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత గతంలో ఈవో దీనిపైన సెంట్రల్ ల్యాబ్ టెస్టింగ్ పంపిస్తే అక్కడ పూర్తిగా ఎవరు ఊహించని ఆశ్చర్యపోయే రిజల్ట్ రావటం, అందులో అనేక రకాల కలవకూడని జంతు సంబంధమైన ఆ నూనెలు కొవ్వులు కలిసినట్టుగా కూడా తేలడంతో పెద్ద దుమారమే రేగిందని చెప్పొచ్చు. ప్రస్తుతం కూడా ఈ కాంట్రవర్సీ ప్రస్తుతం ఇప్పటికీ కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మనం చూస్తే నిత్యం కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ లడ్డూలు తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. వాళ్ళంతా కూడా ఎంతో ప్రీతిపాత్రంగా ఆ లడ్డూలను తీసుకువెళ్ళి ఇంటికి తీసుకువెళ్ళి వాటిని స్వామివారి ప్రతిరూపంగా ప్రసాదంగా భావిస్తుంటారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
హైదరాబాద్.
ఈ మధ్య లడ్డు కాంట్రవర్సీ జరిగింది కదా, ఏమనిపిస్తుంది మీకు?
అది నిజమో నాకు నిజమో తప్పో అని చెప్పేసి చెక్ చేస్తాం అంతే.
అంటే లడ్డూలో కొన్ని నాణ్యమైన నెయ్యి వాడలేదనే ఒక ప్రచారం ఒకటి జరుగుతుంది. మీకు ఏమనిపించింది అలాంటి వార్తలు విన్నప్పుడు?
ఇది నిజమే అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది అంటే మీరు ఎక్కడ?
అంటే కొన్ని నమ్మాలనిపిస్తుంది, కొన్ని నమ్మొద్దు అనిపిస్తుంది. ఏది డిసైడ్ కావాలో అర్థం కావట్లేదు మాకు. కొన్ని విధాలు చూస్తే నమ్మాల్సి వస్తుంది, కొన్ని విధాలు చూస్తే నమ్మాల్సి వస్తలేదు. ఇక మేము ఏదైనా కానీ దేని దయ దయతోనే తీసుకొని వస్తున్నాం, తింటున్నాం లడ్డు.
కానీ మీరు లడ్డు తింటున్నారు కదా, గతానికి ఇప్పటికి ఎట్లా ఉంది?
డిఫరెంట్ అనేది ఏం లేదు, ఏం ఏం లేదు, ఏం లేదు, ఏం కనబడడం లేదు.
డిఫరెంట్ ఏమన్నా కనిపించిందా?
సేమ్ యాజ్ it is ఎట్లుందో పాత ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లే ఉంది.
పాతగా ఎలా ఉందో అలాగే ఉంది అంటారు. అంటే TTD చెప్తుంది కదా లడ్డు నెయ్యి మార్చామని చెప్పి, అట్లా ఏమన్నా ఏం డిఫరెంట్ ఏం లేదు మీకైతే?
నాకైతే అనిపిస్తలేదు, విధానంలో చేంజ్ అయితే ఏం లేదు. ఆ దేవుని సాక్షి తెలియాలి ఇక.
కానీ ఈ కాంట్రవర్సీ అంతా వింటా ఉంటే ఏమనిపిస్తుంది మనకు? ఇంత లడ్డు అంటేనే ఎంతో మనం సాక్షాత్ స్వామివారి స్వరూపంగా భావిస్తాం కదా, లడ్డూలో ఈ విధంగా జంతు సంబంధ కొవ్వులు కలిసాయి ఇట్లా ఈ ప్రచారం ఏమనిపిస్తుంది మామూలుగా?
అంటే కొన్ని విధాలు చూస్తే నమ్మాల్సి వస్తుంది, కొన్ని విధాలు చూస్తే నమ్మలేకపోతున్నాము. ఈ దేవుని సన్నిధిలో అయితే కాదని మేము అభిప్రాయిస్తున్నాం మా నుంచి.
మీ మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది ఇట్లా చూసినప్పుడు, ఈ వార్తలు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది భక్తుడిగా?
యాక్చువల్ ఏమనిపిస్తుంది అంటే రాజకీయంగా కూడా ఇది కొంచెం ఆ, కావాలని అలా చేస్తున్నారు అనిపిస్తుంది. రాజకీయంగా వాళ్ళు ఆ, వైసీపీ ఓడిపోవడంతో టీడీపీ రావడంతో అది రాజకీయంగా కూడా కొంచెం దీన్ని రాజకీయంగా తీసుకెళ్తున్నారు మొత్తం. కానీ చేంజ్ అయితే కనిపించట్లే అప్పుడైనా ఇప్పుడైనా. కానీ కానీ ఆ రిపోర్ట్లు ఇలా ఉంది అలా ఉంది అంటుంటే కొంచెం నమ్మాలనిపిస్తుంది, కొంచెం నమ్మొద్దు అన్నట్టు అనిపిస్తుంది.
ఏంది అది నిజమో అబద్ధమో తెలియని ఒక ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది.
తెలియట్లే, అంతా ఇక దేవుడే చూసుకుంటాడు, అంత అంతా దేవుడే చూసుకుంటాడు, దేవుడి పైన వదిలేస్తాం అంతే ఇక, అంతే ఇంకా అంతకు మించి ఏం లేదు.
మీ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయనగరం.
విజయనగరం నుంచి వస్తున్నారు.
ఉమ్.
ఈ మధ్య లడ్డు వివాదం చూస్తున్నారు కదా, లడ్డూలో జంతు సంబంధించిన నూనెలు కలిసాయని చెప్పి.
తీసుకుంటే మరి ప్రసాదం అని విలువ లేదు దానికి, తీసుకోవడానికి భయం కదా. మామూలు ఫాస్ట్ ఫుడ్ లాగా అది కూడా తయారైతే ఇంకా మనం ఏం చేయలేం కదా.
అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? TTD ఇప్పటికే తీసుకుంటున్నామని చెప్తున్నారు.
కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు దైవస్థానంలోకి వచ్చి ప్రసాదం అంటే దేవుడితో సమానం. ఆ దేవుడినే కల్తీ చేస్తే మనం ఏం చేయలేం కదా. అదే దాన్ని అరికట్టాలి.
అంటే మీకేం అప్పటికి ఇప్పటికి లడ్డూలో తేడా కనిపించింది ఏమన్నా?
ఏమో ఇంకా ఇప్పుడు తీసుకుంటున్నాం తెలియదు, ఎప్పుడో వచ్చాము.
అయితే చూస్తున్నా కొంతమంది భక్తులు అయితే వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, కొంతమంది అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని ఒక స్థితిలో కూడా చాలామంది లడ్డూలు భక్తులు ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరి కొంతమంది కూడా ఉన్నారు. ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
వరంగల్ నుంచి.
వరంగల్ నుంచి వస్తున్నారు. ఈ మధ్య లడ్డు ఇష్యూ మీరు వింటున్నారు కదా, ఏమనిపిస్తుందో భక్తుడిగా?
ఏం లేదండి మరి.
ఇట్లా చూస్తున్నాం కదా, మన చాలామంది ఇక్కడ భక్తులు మరికొంతమంది కూడా ఉన్నారు. చాలా మరి మరికొంతమందితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం. అదే ఇక్కడ నిత్యం కూడా వేలాదిగా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు లడ్డూని ఎంతో ప్రీతిపాత్రంగా తీసుకువెళ్తుంటారు. అయితే లడ్డూ విషయం పైన కొంతమంది భక్తులు అయితే ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపైన నాణ్యతతో రాజీ పడకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుందని వాళ్ళు కూడా అభిప్రాయం అయితే వ్యక్తం చేశారు. దీనిపైన ఇప్పటికే ముఖ్యమంత్రి దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. ఒక ఐజీ స్థాయి అధికారితో ఎంక్వైరీ కూడా చేయాలని కూడా ఆయన నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే లడ్డూకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం TTD తీసుకోవడం జరిగింది. గతంలో ఏదైతే టెస్టింగ్ జరుగుతోందో అవి నాణ్యంగా ఆ టెస్టులో కూడా ఎలాంటి పారదర్శకత లేదని TTD గుర్తించడం జరిగింది. అందుకని ఇక ముందు దీన్ని మరింత పారదర్శకంగా ఉండేలాగా నేషనల్ సంబంధించి పెద్ద కంపెనీల ద్వారా నేషనల్ కేంద్ర సంస్థతో ఇక నుంచి దానికి సంబంధించి టెస్టులు నిర్వహించాలని చెప్పింది. దీనికి సంబంధించి తిరుపతిలోనే దాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా ఆ కంపెనీ కూడా ముందుకు వచ్చినట్లుగా కేంద్ర కంపెనీ కూడా చెప్తున్నారు. దాదాపు డెబ్బై ఐదు లక్షల వ్యయం అయితే చాలు, దీనికి అన్ని రకాల టెస్టులు చేయొచ్చని చెప్పి ఈవో చెప్తున్నారు. అలాంటిది త్వరలోనే తిరుపతిలో ఏర్పాటు చేస్తామని, ఇక ముందు నెయ్యిని అన్ని రకాలుగా పరిశీలించి పంపిస్తామని చెప్పారు. అలాగే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా ప్రస్తుతం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలతో ఆల్ఫా కంపెనీ అలాగే నందిని నెయ్యి ఈ రెండు నెయ్యిలను కూడా వాడుతున్నట్లుగా వాటి నాణ్యత ప్రమాణాలు కూడా పరిశీలించినట్లుగా అవి బాగున్నట్లుగా కూడా ఆయన చెప్పారు. ప్రస్తుతం ఏదైతే శాంతి యాగం ప్రస్తుతం అయితే తిరుమలలో పూర్తయింది. ఉదయం ఆరు నుంచి పది గంటల వరకు జరిగిన శాంతి యాగం కూడా పూర్తయిన పరిస్థితి అయితే ఉంది. ఆ సంప్రోక్షణతో పాటు పంచ గవ్య పదార్థాలతో కూడా శుద్ధి నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద లడ్డు కాంట్రవర్సీకి సంబంధించి ప్రభుత్వం ఆదేశాల మేరకు TTD కూడా చర్యలు ఉపక్రమించిందని చెప్పచ్చు. ఇది ప్రస్తుతం లడ్డు కాంట్రవర్సీ నేపథ్యంలో తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, I news, Tirumala.